విజయనగరం జిల్లా గజపతి నగరంలో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య మీడియా సమావేశం నిర్వహించారు. స్థానిక మంత్రి కొండపల్లి శ్రీనివాస్ రైతులకు యూరియా పంపిణీలో విఫలమయ్యారని ఆరోపించారు. స్థానిక టీడీపీ నాయకులు యూరియాను పక్కదోవ పట్టిస్తున్నారని తెలిపారు. ఆక్వా రైతు వైసీపీ సర్పంచ్ తన భూమిలో చేపల చెరువులు తవ్వితే మంత్రి అనుచరులు కక్షతో చెరువులకు గండి కొట్టారని విమర్శించారు. చేపల పెంపకం కూడా వ్యవసాయమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గారతపుడు బూడి వెంకటరమణ, బెల్లాన త్రినాథరావు, సురేష్, కరణం ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం చేసాము ఒక యాభై కోట్లు పెట్టి. ఇవన్నీ మానేస్తే మెడికల్ తయారైపోవా? ఇవన్నీ ఎందుకు చేయాలి? నీకేం పేదవాడి తాలూకా ఆకలి బాధలు తెలియదు, పేదవాడి తాలూకా చదువులు అవసరం లేదు, ఎంత కూడా కార్పొరేట్ సెక్టర్ పెంచాలని ఆలోచన ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు తప్ప ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎప్పుడు కూడా పేదవాడి గురించి ఆలోచన చేసే పరిస్థితి ఇప్పుడు కూడా కనిపించలేదు. రైతుల గురించి ఆలోచించే పరిస్థితి కూడా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి మరి ముఖ్యమంత్రి పనిచేయలేదు. ఎందుకంటే వ్యవసాయం సొంతదాని కన్నా ముఖ్యమంత్రి అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఏం చెప్తాడైనా, ఎరువు వాడితే క్యాన్సర్ వస్తుందంట. రివ్యూ చేయట్లే దౌర్భాగ్యం అంటే కనీసం రివ్యూ చేస్తే విషయం అర్థం అవుతుంది. అలాంటి పరిస్థితి కూడా ఈరోజు ఈ నియోజకవర్గంలో లేనందుకు చాలా బాధపడుతున్నాము ఈరోజు. కానీ ఈ రైతుని ఏదైనా సరే, అందుకే మేము మా నాయకుడేమో మనమేమో దీని గురించి ధర్నా కూడా చేసాం. ఎందుకంటే కళ్ళు తెరిపించడానికి అంతే తప్ప మేమేమో పార్టీ మీద బురద చల్లడం కాదు. కనీసం ప్రభుత్వం మేము ధర్నా చేస్తుంటే కళ్ళు తెరిచి ఆ రైతులకు న్యాయం చేస్తుందన్న ఆలోచనతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యక్రమానికి ఈరోజు చేస్తున్నాం. ఈరోజు ఇంకా రేపు ఇంకేమో మెడికల్ కాలేజీ కానీ ప్రైవేట్ అనాలోచితంగా ఈ నియోజకవర్గంలోనేమో ఆయనేమో ఏ మంత్రి అయినా ఎస్ఎంఎస్ మంత్రి, నెక్స్ట్ ఏమో సాకు ఆయన చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి ఈరోజు ఏమో బుక్కే పరిస్థితి.
చిన్న పరిశ్రమలే, చిన్న పరిశ్రమ.
మెజార్టీ మెంబర్స్ ఆ గ్రామంలో ఉన్నప్పుడు కూడా మెజార్టీతో సంబంధం లేకుండా నేను మంత్రి కదా అని చెప్పి నువ్వేమో ఏదైతే చట్టాన్ని గౌరవించాలో చట్టాన్ని చేసే మంత్రి ఈరోజు.